ఉట్నూరు మండలంలోని వంకుతుమ్మ అటవీ ప్రాంతంలో చహాకటి జంగు అనే రైతు యొక్క ఎద్దుపై దాడి చేసింది పెద్ద పులి. ఉట్నూరు మండలంలోని చీమనాయక్ తండా నాగపూర్ సరిహద్దు ప్రాంతంలో పులి పాదముద్రలు కనిపించాయి. సమీప గ్రామాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని అవగాహన కల్పిస్తున్నారు అటవీ శాఖ అధికారులు. నార్నూర్ లేదా జైనూర్ మండలంలోకి పెద్ద పులి ప్రవేశించే అవకాశం ఉందని సమాచారం.
అందరూ ఏంటిదంటే పత్తి చేనులకు పత్తి ఏరడానికి పోతున్నారు పబ్లిక్. కానీ 2 రోజులు మాత్రము పత్తి ఏరడానికి పోకండ్రి. మరియు మీ యొక్క పశువులు మేకలు ఏవైనా కానీ వదలకండి. 2 రోజులు కట్టుకొని ఇంటికాడ వాటికి మేత వేసే ప్రయత్నం చేయండి. పులి తిరుగుతున్నది. మళ్ళీ తర్వాత మీరు ఏమన్నా చేనులలో కానీ అది ఏమైనా సోలార్ కానీ ఏది కానీ ఏది పెట్టకండి. కరెంటు బిరెంటు కానీ ఏది అటువంటి పెట్టకండి. ఎందుకంటే అవి వాటితోని మళ్ళీ చాలా ప్రాణహాని ఉంటుంది. మళ్ళీ ఎందుకంటే ఇది ఏమైనా జరిగిందనుకో, పులికి ఏమైనా హాని జరిగిందనుకో చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. మళ్ళీ బాగా జుర్మానా 7-8 సంవత్సరాలు మీరు అక్కడ ఏది జైల్లో ఉండాల్సి వస్తుంది. దయచేసి మాత్రం మీరు దానికి హాని పరచకండి. అది ఆగది, దాని దారిన దాని వెళ్ళుకుంటా వెళ్ళిపోతుంది, ఆగది. ఎందుకంటే దానికి మీరు ఏమైనా కరెంటు వైర్లు కానీ చుట్టుపక్కల ఏమైనా పెట్టినటువంటి అటువంటి ఇమ్మీడియట్లీ తీసేయండి. విన్నారా? ఎందుకంటే మీరు పశువులను వదలకండి. 2 రోజులు మనం కట్టేసుకొని మేత వేయండి. ఇంకోటి పత్తి వేరడానికి మాత్రం ఎవరిని పోకండి. ఎందుకంటే అది అటాక్ చేస్తుంది. మరి ఎందుకంటే రేపటి రోజు మళ్ళీ అయిన తర్వాత లాభం లేదు. కాకముందే మనం జాగ్రత్త పడాలి.
చిన్న రిక్వెస్ట్ సార్, ఇక్కడ ఎవరు కరెంట్ పెట్టరు, సోలార్ పెట్టరు.
పెట్టకుంటే సంతోషమే, సంతోషమే, పెట్టకుంటే చాలా సంతోషము. కానీ ఒకవేళ అటువంటి ఉంటే అటువంటి పెట్టకండి చెప్తున్నా.